Welcome back to Voice of Health YouTube channel. Anjeer పండ్లు ఇవి చూడ్డానికి చిన్నవిగా ఉన్నా వీటి శక్తి మాత్రం అమోఘం. ఈ సహజ సిద్ధమైన పండును కేవలం డ్రై ఫ్రూట్గా కాకుండా ఆరోగ్యానికి ఒక అద్భుతమైన సంజీవినిగా భావించాలి. మన పూర్వీకులు ఆయుర్వేదంలో దీనికి ప్రత్యేక స్థానం ఇచ్చారు. మరి రోజుకు కేవలం రెండు అంజీర్ పండ్లను మీ దినచర్యలో చేర్చడం వల్ల మీ శరీరానికి కలిగే అద్భుతమైన లాభాలేంటో మరియు దాని శక్తిని రెట్టింపు చేసే రహస్య పద్ధతి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంజీర్ పండ్లలో ఫైబర్, కాల్షియం, ఐరన్, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు శరీరానికి విభిన్న రకాలుగా మేలు చేస్తాయి. అంజీర్లో అధికంగా ఉండే ఫైబర్ వల్ల మలబద్ధకం సమస్య పూర్తిగా తగ్గి మీ గట్ హెల్త్ అద్భుతంగా మెరుగుపడుతుంది. దీనిలో ఐరన్ సమృద్ధిగా ఉండడం వల్ల రక్తహీనతతో బాధపడేవారికి ఇది గొప్ప ఔషధం. ఇది మీ హీమోగ్లోబిన్ స్థాయిలను పెంచడంలో అద్భుతంగా సహాయపడుతుంది. ఇందులోని యాంటీఆక్సిడెంట్లు, ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో తోడ్పడతాయి. అధిక పొటాషియం ఉండడం వల్ల ఇది బ్లడ్ ప్రెషర్ను స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. అంజీర్లో కాల్షియం, మాగ్నీషియం వంటి కీలక ఖనిజాలు ఉండడం వల్ల ఇది మీ ఎముకల ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తుంది. అంజీర్లోని సహజ చక్కెరలు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. వీటిలోని యాంటీఆక్సిడెంట్లు శరీరంలోని ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి మొత్తం ఆరోగ్యాన్ని కాపాడతాయి. అయితే ఈ పోషకాలను పూర్తిగా పొందాలంటే ఒక చిన్న ట్రిక్ పాటించాలి. కొందరికి అంజీర్ను నేరుగా తింటే జీర్ణ సమస్యలు వస్తాయి. అందుకే మూడు లేదా నాలుగు అంజీర్ పండ్లను రాత్రి నీటిలో నానపెట్టి మరుసటి రోజు ఉదయం ఖాళీ కడుపుతో తినడం ఉత్తమ పద్ధతిగా పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. నానపెట్టడం వల్ల పీచు మృదువుగా మారి పోషకాలు సులభంగా శోషించబడతాయి. అలాగే శరీరం బలహీనంగా ఉన్నవారు అంజీర్ను ముందుగా పాలలో నానపెట్టి తీసుకుంటే శరీరానికి అవసరమైన పోషకాలంది శక్తి పెరుగుతుంది. ఈ చిన్న అలవాటు మీ మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.